రెండు వేల నాలుగులో వైఎస్ఆర్ శంకుస్థాపన చేసిన వెలిగొండ ప్రాజెక్ట్ ఇరవై ఏళ్ల తర్వాత పూర్తయి ప్రారంభానికి నోచుకుంది. ఈ ప్రాజెక్ట్ని యుద్ధ ప్రాతిపదికన పూర్తి చేసిన CM Jagan దాన్ని జాతికి అంకితం చేశారు. తండ్రి ప్రారంభించిన ప్రాజెక్ట్ని కొడుకు సీఎం హోదాలో పూర్తి చేయడం ఒక అరుదైన ఘటనగా వైసీపీ శ్రేణులు అభివర్ణిస్తున్నాయి. ఈ ప్రాజెక్ట్ ద్వారా ప్రకాశం, నెల్లూరు, కడప జిల్లాల్లో నీటి ఎద్దడి తీరబోతోంది. శ్రీశైలం నుంచి పద్దెనిమిది కిలోమీటర్ల మేర నిర్మాణం జరిగిన రెండు టన్నెళ్ల ద్వారా నల్లమల సాగర్కి నీటిని తరలిస్తారు. ప్రకాశం, నెల్లూరు, కడప జిల్లాల్లో మొత్తం పదిహేను లక్షల ఇరవై ఐదు వేల మందికి తాగునీటి సమస్య తీరబోతోంది. అంతేకాకుండా మూడు జిల్లాల్లోని నాలుగు లక్షల ఎకరాలకు సాగునీరు అందబోతోంది. ఆసియాలోని అత్యంత పొడవైన టన్నెల్స్ గా ఈ ప్రాజెక్ట్ చరిత్ర సృష్టించింది. ఇక వెలిగొండ ప్రాజెక్ట్ టన్నెళ్లను ప్రారంభించిన CM Jagan ప్రాజెక్ట్ ఇంజనీర్ అధికారులతో కలిసి వాటిని పరిశీలించారు. సిబ్బందికి కొన్ని సూచనలు చేశారు. వెలిగొండ ప్రాజెక్ట్ టన్నెల్ ప్రారంభోత్సవంతో దశాబ్దాల కల నెరవేరిందన్నారు AP CM Jaganmohan Reddy.
Varicose veins వ్యాధికి కేవలం ముప్పై నిమిషాల్లో చికిత్స. కాల్ చేయండి double nine eight nine five two double seven one five.
ఈ ప్రాజెక్ట్కి వైఎస్ఆర్ శంకుస్థాపన చేస్తే ఆయన కొడుకుగా టన్నెళ్లను పూర్తి చేసి జాతికి అంకితం చేయడం అదృష్టంగా భావిస్తున్నానన్నారు. ఇది దేవుడు రాసిన స్క్రిప్ట్ అన్నారు CM Jagan.
ఈ పూల వెంకట సుబ్బయ్య వెలిగొండ ప్రాజెక్టును అప్పట్లో నాన్నగారు, ఆ దివంగత నేత, ప్రీతమ నాయకుడు రాజశేఖర రెడ్డి గారు ఈ ప్రాజెక్టుకు సంబంధించి శంకుస్థాపన చేసి ప్రాజెక్టు పనులు మొదలు పెడితే, ఈరోజు ఆయన కొడుకుగా రెండు టనళ్లను కూడా, ఒక్కొక్క టనల్లు దాదాపుగా పద్దెనిమిది కిలోమీటర్లు పైచిలుకు ఉన్న ఈ టనళ్లను ఆయన కొడుకే పూర్తి చేయడం, ఆయన కొడుకే జాతికి అంకితం చేయడం నిజంగా ఇది దేవుడు రాసిన స్క్రిప్టే అని చెప్పడానికి ఇంతకన్నా వేరే నిదర్శనమే అవసరం లేదు.